వీపున చిన్న లగేజీ బ్యాగ్, స్పెషల్ ఫ్లైట్ లేదు, కాన్వాయ్ సెక్యూరిటీ అసలే లేదు. ఓ సాధారణ కాంగ్రెస్ కార్యకర్తలా హైదరాబాద్లో ల్యాండ్ అయ్యారు తెలంగాణ కాంగ్రెస్ కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. వచ్చి రావడంలోనే తన మార్కేంటో చూపించారు. ఫ్లెక్సీలకు ఫోజులిస్తే కాదు, ప్రజల్లో ఉంటూ సిన్సియర్గా పనిచేయాలన్నారు. పైరవీలు చేయడం కాదు, ఆ ఆలోచనే మైండ్ నుండి తీసేయాలన్న హింట్ ఇచ్చారు. గ్రౌండ్ లెవెల్లో పనిచేసే వారికి పదవులు వస్తాయని క్లిస్టర్ క్లియర్గా చెప్పేశారు. మనిషి సాఫ్ట్గా కనిపించినప్పటికీ పార్టీ విషయంలో వెరీ సీరియస్ అని తెలిసేలా ఫస్ట్ స్పీచ్ తోనే అదరగొట్టారు మీనాక్షి నటరాజన్. హైదరాబాద్ లో ల్యాండ్ అవ్వగానే పార్టీ వ్యవహారాలపై ఆరా తీశారు మీనాక్షి. పార్టీలో నేతల మధ్య గ్యాప్ ఉన్నట్లు గుర్తించారు. సీనియర్ జూనియర్ తేడా లేకుండా పనిచేయాలని ఆదేశాలు జారీ చేశారు. విభేదాలు వివాదాలు సృష్టించే వారిపై కఠిన చర్యలు తప్పవని సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న ఆమె కష్టపడ్డ ప్రతి ఒక్కరిని గుర్తిస్తామని స్పష్టం చేశారు. ఇటు సీఎం revanthreddy సైతం విస్తృత స్థాయి సమావేశంలో సీరియస్ కామెంట్స్ చేశారు. నామినేటెడ్ పోస్టులు వచ్చిన వారు పార్టీ కోసం పనిచేయట్లేదన్న ఆయన, పోస్టులు రాని వారు పదవి రాలేదని పనిచేయడం మానేశారంటూ ఫైర్ అయ్యారు. మంచి మైక్లో చెప్పాలి, చెడు చెవిలో చెప్పాలన్న ఆయన, కాంగ్రెస్ పార్టీలో కొందరు నేతలు మాత్రం చెడు మైక్లో మంచి చెవిలో చెప్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి పరిణామాలతో పార్టీకి ఇబ్బందులు వస్తాయన్నారు. అలాంటి వారిపై ఇక కఠినంగా ముందుకెళ్తామంటూ ఘాటుగా స్పందించారు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీలో ఇంతకు ముందో లెక్క ఇప్పుడో లెక్క ఉంటుందంటున్నారు నేతలు. మరి కొత్త ఇన్ఛార్జ్ రాకతో మున్ముందు పార్టీ ఎలా ఉండబోతోంది, ఏమైనా మార్పులు జరుగుతాయో చూడాలి. హంగు లేదు, ఆర్భాటము లేదు, భుజానికి ఓ హ్యాండ్ బ్యాగ్, వీపున చిన్న లగేజీ బ్యాగ్, స్పెషల్ ఫ్లైట్ లేదు, కాన్వాయ్ సెక్యూరిటీ అసలే లేదు. ఓ సాధారణ కాంగ్రెస్ కార్యకర్తలా హైదరాబాద్లో ల్యాండ్ అయ్యారు తెలంగాణ కాంగ్రెస్ కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. వచ్చి రావడంలోనే తన మార్కేంటో చూపించారు. ఫ్లెక్సీలకు ఫోజులిస్తే కాదు, ప్రజల్లో ఉంటూ సిన్సియర్గా పనిచేయాలన్నారు. పైరవీలు చేయడం కాదు, ఆ ఆలోచనే మైండ్ నుండి తీసేయాలన్న హింట్ ఇచ్చారు. గ్రౌండ్ లెవెల్లో పనిచేసే వారికి పదవులు వస్తాయని క్లిస్టర్ క్లియర్గా చెప్పేశారు. మనిషి సాఫ్ట్గా కనిపించినప్పటికీ పార్టీ విషయంలో వెరీ సీరియస్ అని తెలిసేలా ఫస్ట్ స్పీచ్ తోనే అదరగొట్టారు మీనాక్షి నటరాజన్. హైదరాబాద్ లో ల్యాండ్ అవ్వగానే పార్టీ వ్యవహారాలపై ఆరా తీశారు మీనాక్షి. పార్టీలో నేతల మధ్య గ్యాప్ ఉన్నట్లు గుర్తించారు. సీనియర్ జూనియర్ తేడా లేకుండా పనిచేయాలని ఆదేశాలు జారీ చేశారు. విభేదాలు వివాదాలు సృష్టించే వారిపై కఠిన చర్యలు తప్పవని సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న ఆమె కష్టపడ్డ ప్రతి ఒక్కరిని గుర్తిస్తామని స్పష్టం చేశారు. ఇటు సీఎం revanthreddy సైతం విస్తృత స్థాయి సమావేశంలో సీరియస్ కామెంట్స్ చేశారు. నామినేటెడ్ పోస్టులు వచ్చిన వారు పార్టీ కోసం పనిచేయట్లేదన్న ఆయన, పోస్టులు రాని వారు పదవి రాలేదని పనిచేయడం మానేశారంటూ ఫైర్ అయ్యారు. మంచి మైక్లో చెప్పాలి, చెడు చెవిలో చెప్పాలన్న ఆయన, కాంగ్రెస్ పార్టీలో కొందరు నేతలు మాత్రం చెడు మైక్లో మంచి చెవిలో చెప్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి పరిణామాలతో పార్టీకి ఇబ్బందులు వస్తాయన్నారు. అలాంటి వారిపై ఇక కఠినంగా ముందుకెళ్తామంటూ ఘాటుగా స్పందించారు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీలో ఇంతకు ముందో లెక్క ఇప్పుడో లెక్క ఉంటుందంటున్నారు నేతలు. మరి కొత్త ఇన్ఛార్జ్ రాకతో మున్ముందు పార్టీ ఎలా ఉండబోతోంది, ఏమైనా మార్పులు జరుగుతాయో చూడాలి. హంగు లేదు, ఆర్భాటము లేదు. భుజానికి ఓ హ్యాండ్ బ్యాగ్, వీపున చిన్న లగేజీ బ్యాగ్, స్పెషల్ ఫ్లైట్ లేదు, కాన్వాయ్ సెక్యూరిటీ అసలే లేదు. ఓ సాధారణ కాంగ్రెస్ కార్యకర్తలా హైదరాబాద్లో ల్యాండ్ అయ్యారు తెలంగాణ కాంగ్రెస్ కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. వచ్చి రావడంలోనే తన మార్కేంటో చూపించారు. ఫ్లెక్సీలకు ఫోజులిస్తే కాదు, ప్రజల్లో ఉంటూ సిన్సియర్గా పనిచేయాలన్నారు. పైరవీలు చేయడం కాదు, ఆ ఆలోచనే మైండ్ నుండి తీసేయాలన్న హింట్ ఇచ్చారు. గ్రౌండ్ లెవెల్లో పనిచేసే వారికి పదవులు వస్తాయని క్లిస్టర్ క్లియర్గా చెప్పేశారు. మనిషి సాఫ్ట్గా కనిపించినప్పటికీ పార్టీ విషయంలో వెరీ సీరియస్ అని తెలిసేలా ఫస్ట్ స్పీచ్ తోనే అదరగొట్టారు మీనాక్షి నటరాజన్. హైదరాబాద్ లో ల్యాండ్ అవ్వగానే పార్టీ వ్యవహారాలపై ఆరా తీశారు మీనాక్షి. పార్టీలో నేతల మధ్య గ్యాప్ ఉన్నట్లు గుర్తించారు. సీనియర్ జూనియర్ తేడా లేకుండా పనిచేయాలని ఆదేశాలు జారీ చేశారు. విభేదాలు వివాదాలు సృష్టించే వారిపై కఠిన చర్యలు తప్పవని సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న ఆమె కష్టపడ్డ ప్రతి ఒక్కరిని గుర్తిస్తామని స్పష్టం చేశారు. ఇటు సీఎం revanthreddy సైతం విస్తృత స్థాయి సమావేశంలో సీరియస్ కామెంట్స్ చేశారు. నామినేటెడ్ పోస్టులు వచ్చిన వారు పార్టీ కోసం పనిచేయట్లేదన్న ఆయన, పోస్టులు రాని వారు పదవి రాలేదని పనిచేయడం మానేశారంటూ ఫైర్ అయ్యారు. మంచి మైక్లో చెప్పాలి, చెడు చెవిలో చెప్పాలన్న ఆయన, కాంగ్రెస్ పార్టీలో కొందరు నేతలు మాత్రం చెడు మైక్లో మంచి చెవిలో చెప్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి పరిణామాలతో పార్టీకి ఇబ్బందులు వస్తాయన్నారు. అలాంటి వారిపై ఇక కఠినంగా ముందుకెళ్తామంటూ ఘాటుగా స్పందించారు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీలో ఇంతకు ముందో లెక్క ఇప్పుడో లెక్క ఉంటుందంటున్నారు నేతలు. మరి కొత్త ఇన్ఛార్జ్ రాకతో మున్ముందు పార్టీ ఎలా ఉండబోతోంది, ఏమైనా మార్పులు జరుగుతాయో చూడాలి. హంగు లేదు, ఆర్భాటము లేదు. భుజానికి ఓ హ్యాండ్ బ్యాగ్, వీపున చిన్న లగేజీ బ్యాగ్, స్పెషల్ ఫ్లైట్ లేదు, కాన్వాయ్ సెక్యూరిటీ అసలే లేదు. ఓ సాధారణ కాంగ్రెస్ కార్యకర్తలా హైదరాబాద్లో ల్యాండ్ అయ్యారు తెలంగాణ కాంగ్రెస్ కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. వచ్చి రావడంలోనే తన మార్కేంటో చూపించారు. ఫ్లెక్సీలకు ఫోజులిస్తే కాదు, ప్రజల్లో ఉంటూ సిన్సియర్గా పనిచేయాలన్నారు. పైరవీలు చేయడం కాదు, ఆ ఆలోచనే మైండ్ నుండి తీసేయాలన్న హింట్ ఇచ్చారు. గ్రౌండ్ లెవెల్లో పనిచేసే వారికి పదవులు వస్తాయని క్లిస్టర్ క్లియర్గా చెప్పేశారు. మనిషి సాఫ్ట్గా కనిపించినప్పటికీ పార్టీ విషయంలో వెరీ సీరియస్ అని తెలిసేలా ఫస్ట్ స్పీచ్ తోనే అదరగొట్టారు మీనాక్షి నటరాజన్. హైదరాబాద్లో ల్యాండ్ అవ్వగానే పార్టీ వ్యవహారాలపై ఆరా తీశారు మీనాక్షి. పార్టీలో నేతల మధ్య గ్యాప్ ఉన్నట్లు గుర్తించారు. సీనియర్ జూనియర్ తేడా లేకుండా పనిచేయాలని ఆదేశాలు జారీ చేశారు. విభేదాలు వివాదాలు సృష్టించే వారిపై కఠిన చర్యలు తప్పవని సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న ఆమె కష్టపడ్డ ప్రతి ఒక్కరిని గుర్తిస్తామని స్పష్టం చేశారు. ఇటు సీఎం revanthreddy సైతం విస్తృత స్థాయి సమావేశంలో సీరియస్ కామెంట్స్ చేశారు. నామినేటెడ్ పోస్టులు వచ్చిన వారు పార్టీ కోసం పనిచేయట్లేదన్న ఆయన, పోస్టులు రాని వారు పదవి రాలేదని పనిచేయడం మానేశారంటూ ఫైర్ అయ్యారు. మంచి మైక్లో చెప్పాలి, చెడు చెవిలో చెప్పాలన్న ఆయన, కాంగ్రెస్ పార్టీలో కొందరు నేతలు మాత్రం చెడు మైక్లో మంచి చెవిలో చెప్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి పరిణామాలతో పార్టీకి ఇబ్బందులొస్తాయన్నారు. అలాంటి వారిపై ఇక కఠినంగా ముందుకెళ్తామంటూ ఘాటుగా స్పందించారు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీలో ఇంతకు ముందో లెక్క ఇప్పుడో లెక్క ఉంటుందంటున్నారు నేతలు. మరి కొత్త ఇన్ఛార్జ్ రాకతో మున్ముందు పార్టీ ఎలా ఉండబోతోంది, ఏమైనా మార్పులు జరుగుతాయో చూడాలి. హంగులు.